భువిపై చల్లని మా తల్లి, గంటా ఊరు తిరుపతి గంగమ్మ, మురుగన్ను కరుణించిన తల్లి, అభయదాయిని ఓ మాయమ్మ. నమ్మిన వారిని నడిరేయిలోన నడిపించేటి దీపమమ్మా, నీ కథలే మాకు వేదాలమ్మా, నీ దయ మాపై ఉంచవమ్మా. భువిపై చల్లని మా తల్లి, గంటావురు తిరుపతి గంగమ్మ, మురుగన్ను కరుణించిన తల్లి, అభయదాయిని ఓ మాయమ్మ. కష్టాల కడలిని దాటించే కరుణాంతరంగము నీదమ్మా, పిలిస్తే పలికే దైవమని ఆ మురుగన్ నిరూపించెనమ్మా. కష్టాల కడలిని దాటించే కరుణాంతరంగము నీదమ్మా, పిలిస్తే పలికే దైవమని ఆ మురుగన్ నిరూపించెనమ్మా. వేపాకు తోరణం సాక్షిగా, పసుపు కుంకుమల సాక్షిగా, బిడ్డల బాధలు చూడలేక పరుగున వచ్చే ప్రాణమమ్మా. వేపాకు తోరణం సాక్షిగా, పసుపు కుంకుమల సాక్షిగా, బిడ్డల బాధలు చూడలేక పరుగున వచ్చే ప్రాణమమ్మా. నీ చల్లని చూపు సోకగానే కష్టాలన్నీ మంచులేనం. భువిపై చల్లని మా తల్లి, గంటావురు తిరుపతి గంగమ్మ, మురుగన్ను కరుణించిన తల్లి, అభయదాయిని ఓ మాయమ్మ.
తొట్టుడు మురుగన్నా పదలోన అమ్మా అని ఆర్తిగా పిలవగా, కరిగిపోయినది నీ గుండె కన్నీరు, తుడిచెను నీ కొంగు. గత్తుడు మురుగన్నా పదలోన అమ్మా అని ఆర్తిగా పిలవగా, కరిగిపోయినది నీ గుండె కన్నీరు, తుడిచెను నీ కొంగు. ఏ కల్మషం లేని భక్తి ఉంటే ఎదుట నిలిచెదవు, వెంటనే మురుగన్ను సాకిన తీరు లోకానికి చాటెను నీ పేరు. ఏ కల్మషం లేని భక్తి ఉంటే ఎదుట నిలిచెదవు, వెంటనే మురుగన్ను సాకిన తీరు లోకానికి చాటెను నీ పేరు. ఆతని వలెనే మమ్ములను ఆదుకోవమ్మా ఆదరముగా, భువిపై చల్లని మా తల్లి గంటావురు తిరుపతి గంగమ్మ. మురుగన్ను కరుణించిన తల్లి అభయదాయిని ఓ మాయమ్మ. గంటావూరు గుడి గోపురమై మా అందరికీ నీడనిచ్చితివి. నీ నామమే మాకు శ్రీరామ రక్ష, నీ పాదధూలే మా నుదుటి రక్ష. గంటావూరు గుడి గోపురమై మా అందరికీ నీడనిచ్చితివి. నీ నామమే మాకు శ్రీరామ రక్ష, నీ పాదధూలే మా నుదుటి రక్ష. తల్లి కోడి తన పిల్లని రెక్కల మాటున దాచినట్టు మురుగన్ను కాచిన రీతిగను మా ఇంటిని కూడా కాపాడమ్మా. తల్లి కోడి తన పిల్లని రెక్కల మాటున దాచినట్టు మురుగన్ను కాచిన రీతిగను మా ఇంటిని కూడా కాపాడమ్మా.
జై గంగమ్మ, తిరుపతి గంగమ్మ, జై జై గమ్మ. భువిపై చల్లని మా తల్లి గంటావురు తిరుపతి గంగమ్మ. మురుగన్ను కరుణించిన తల్లి అభయదాయిని ఓ మాయమా. నమ్మిన వారిని నడిరేయిలోనా నడిపించేటి దీపమమ్మా. నీ కథలే మాకు వేదాలమ్మా, నీ దయ మాపై ఉంచవమ్మా. భువిపై చల్లని మా తల్లి గంటావురు తిరుపతి గంగమ్మ. మురుగన్ను కరుణించిన తల్లి అభయదాయిని ఓ మాయమ్మ.
నేను ఓన్గా నాలుగు చేసుకోవాలంట, మిగతా తెలియదు.
తల్లి కోడి తన పిల్లని రెక్కల మాటున దాచినట్టు మురుగన్ను కాచిన రీతిగా మా తల్లి గంటావురు తిరుపతి గంగమ్మ. మురుగన్ను కరుణించిన తల్లి అభయదాయిని ఓ మాయమ్మ. నమ్మిన వారిని నడిరేయిలోన నడిపించేటి దీపమమ్మ. నీ కథలే మాకు వేదాలమ్మా, నీ దయ మాపై ఉంచవమ్మా. భువిపై చల్లని మా తల్లి గంటావురు ఓ మాయమ్మ.
మా తల్లి.
నమః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే రోచనా రోచమానాయుష్. శ్రీ మాత్రే నమః. మన గంటా ఊరు బీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈ జనవరి ముప్పై ఒకటో తేదీ మన గంటావూరు గంగమ్మ దేవస్థానంలో పౌర్ణమి ఉత్సవం జరుగుతుంది, పౌర్ణమి పూజ జరుగుతుంది. కావున గంటావూరు భక్తాదులే కాకుండా పలమనేరు నియోజకవర్గము చుట్టుముట్టు ఉన్న గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొని విశేషముగా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలానే మన గంటావూరు శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ప్రతి పౌర్ణమి రోజు ఉదయం అమ్మవారికి, మారమ్మకి, మారమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి విశేషమైనటువంటి ఫలపంచామృత స్నానము, సుగంధ ద్రవ్య అభిషేకము, తర్వాత మహామంగళారతి జరుగుతుంది. అలానే సా సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారి యొక్క సాయంకాల పూజ పూజ అవుతానే మనము ప్రతి నెల ఇక్కడ మన గంటా ఊరు బీసీ కాలనీలో మనము పౌర్ణమి సందర్భంగా జ్వాలాదీపము అనేది మనం కార్యక్రమం చేస్తున్నాము. అది విశేషంగా ఆ యొక్క దీపోత్సవంలో కూడా పాల్గొనవలసిందిగా అమ్మ అమ్మవారి భక్తులకు కోరుకుంటున్నాము. అలానే మనం సాయంకాలం ఏడు గంటలకి ఊంజల్ సేవ కార్యక్రమం చేస్తాము. ఈ ఊంజల్ సేవ విశేషం ఏమంటే ఈ యొక్క భక్తాదులు ఎవరైతే ఉన్నారో ఈ ఊంజల్ సేవలో పాల్గొన్నటువంటి భక్తాదులకి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలతో పాటు వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరటంతో పాటు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు, అలానే దీర్ఘకాలికమైనటువంటి కార్యనిర్విఘ్నత మరియు పెళ్లి పెళ్లి కాని వాళ్ళకి అమ్మవారి యొక్క ఆశీర్వాదం వల్ల పెళ్ళిళ్ళు అవుతాయి. అలానే వారి యొక్క రుగ్మతలు ఏదైతే మానసిక శారీరక రుగ్మతలు ఏమున్నా దీర్ఘకాలికమైనటువంటి రుగ్మతలను అన్నీ నివారణ అవుతాయి. అలానే చాలామంది ఈ యొక్క సేవలో పాల్గొని వారి యొక్క అభీష్టాలన్నీ నెరవేర్చుకొని అమ్మవారికి మొక్కులు కూడా చెల్లించడం జరిగింది. అలానే మన దేవస్థానంలో విశేషముగా ప్రతి శుక్రవారము మంగళవారము అమ్మవారికి విశేషమైనటువంటి కైంకర్యాలు జరుపుతా ఉన్నాము. అలానే పౌర్ణమి రోజు సాయంకాలం మన గంగమ్మ గుడి చైర్మన్ అయినటువంటి అన్నగారు సేవారత్న డాక్టర్ are Murugan గారి ఆధ్వర్యంలో ఈ పై కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అలానే సాయంత్రం ఉంజల్ సేవలో పాల్గొన్న భక్తులకు విశేషంగా అన్నదానం కూడా ఉంటుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని అలానే అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో ప్రతి ఒక్క నెల పౌర్ణమి పూజ జరుగుతుంది. కార్తీక దీపం, డోలా దీపం ఈడ వెలుగు వెలిగిస్తాము. ఈ నెల రాబోయే శనివారం ముప్పై ఒకటే తేదీ, జనవరి ముప్పై ఒకటే తేదీ ఈ దీపం ఉత్సవం జరుగుతుంది. అట్లే ఊంజల్ సేవ కూడా జరుగుతుంది. ఈ ఊంజల్ సేవ విశేషం ఏమంటే, మీ కోరికలు ఏమైనా కోరికలు ఉంటే వచ్చే గంగమ్మ తల్లి ముందర పెట్టండి, ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతుంది. మీ కోరికలు ఏ ఎటువంటి కోరికలు ఉంటేనో వచ్చి అమ్మవారి దగ్గర పెట్టండి, ఖచ్చితంగా మీ కోరికలు ఆ తల్లి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆ కోరికలు మీకు నెరవేరుస్తుంది. ఇక్కడ విశేషం ఏమంటే, ప్రతి ఒక్క మంగళవారము శుక్రవారము అమ్మవారి గంగమ్మ గుడి తరపున అన్నదానం జరగబడుతుంది. అందు అందుకనేసి ఇప్పుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్క మంగళవారం, ప్రతి ఒక్క శుక్రవారము ఇక్కడ అభిషేకం జరిగి అన్నదానం జరుగుతుంది. దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి అన్నదానానికి సాయం చేయాల్సిందిగా ఆలయ కమిటీ తరపున, గంగమ్మ గుడి ఆలయ కమిటీ తరపున కోరుకుంటా ఉన్నాం.